అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. సమ్మర్లో అందరూ ఎక్కువగా తినడానికి ఇష్టపడే ఫ్రూట్ watermelon. ఈ watermelon లోపల భాగాన్ని సెపరేట్ చేసిన తర్వాత అడుగు భాగాన్ని సాధారణంగా పారేస్తూ ఉంటాం. అలా పారేయకుండా దానితో కూడా ఒక మంచి రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా watermelon అడుగు భాగానికి ఉన్న తొక్కల్ని తీసుకుని ఆ ముక్కల్ని చూపించిన విధంగా తురుముకోవాలి. అందులో ఉన్న వాటర్ కంటెంట్ని కూడా సెపరేట్ చేసుకోవాలి. ఆ వాటర్ని కూడా వేస్ట్ చేయకుండా ఒక గ్లాస్లోనికి వడకట్టుకొని ఒక స్పూన్ షుగర్ని యాడ్ చేసుకొని జ్యూస్ లాగా యూస్ చేసుకోవచ్చు. ముందుగానే డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన ఉంచుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్ అండి. సమయానికి ఉంటేనే యాడ్ చేసుకోవచ్చు, లేదా అంటే స్కిప్ చేసుకోవచ్చు. తురుముకున్న ఈ కూరలోంచి అంటే పేస్ట్లోంచి వాటర్ అనేది లేకుండా గట్టిగా పిండేసి ఒక 2 నిమిషాలు గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసి ముందుగా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని దోరగా వేయించుకొని తీసుకోవాలి. అదే ప్యాన్లో తురుముకున్న కూరని లేదా పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు తగినంత షుగర్ని లేదా బెల్లాన్ని యాడ్ చేసి పేస్ట్ అంతా దగ్గరకు అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చిటికెడు ఫుడ్ కలర్ని కూడా కలుపుకున్నట్లయితే స్వీట్ చూడ్డానికి చాలా బాగుంటుంది. చివరగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. చూడ్డానికి హల్వాలాగా ఉన్న ఈ పదార్థాన్ని ఒక బౌల్లో పెట్టి సర్వ్ చేసుకోవచ్చు. లేదా ఒక ప్లేట్లోనికి కొంచెం నెయ్యి రాసుకొని తయారు చేసిన హల్వాని అందులో దలసరిగా వేసుకొని ఒక 10 నిమిషాల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచి బయటకు తీసుకొని చూపించిన విధంగా పీసుల్లాగా కట్ చేసుకోవచ్చు. అంతేనండి, వేస్ట్ అనుకున్న పదార్థంతో మంచి స్వీట్ని ఈజీగా ఫాస్ట్గా ఇంట్లోనే తయారు చేసుకొని అందరికీ సర్వ్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా నోరూరించే ఈ స్వీట్ని మీరు కూడా తయారు చేసేయండి.